Yes, and Chiranjeevi garu, with your permission, ఎప్పుడూ చేయనటువంటి ఒక పని ఈరోజు ఈ ప్రీ రిలీజ్లో చేయాలనుకుంటున్నాం.
ఏంటమ్మది ఏంటమ్మది
అంటే కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాం మిమ్మల్ని, నేను అలాగే స్వామి చరణ్ స్వామిని అండ్ శివగారిని, మిమ్మల్ని కూడా.
మీరు అడుగుతారా?
నేను కొన్ని అడగొచ్చా? అంటే ప్రేక్షకులు అడగమని చెప్పారు, వాళ్ళు చాలా కాలం నుంచి కొన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు.
పర్లేదు, ఏదో రెగ్యులర్ స్పీచెస్ కంటే ఈ ఇంటరాక్టివ్ ఇది బాగుంటుంది అనుకుంటున్నాను.
గ్రీన్ సిగ్నల్ వచ్చింది మనకి. ఎస్, మన వీధిలోకి ఐశ్వర్య వచ్చింది. రెడీ. చిరంజీవి గారు, మీరు అడగమన్నారు, ఇది అక్కడ కూర్చున్నటువంటి ప్రభాకర్ అడగమన్నటువంటి క్వశ్చన్. ఇది నేను అడగ అడగమనట్లేదండి, వాళ్ళు అడగమన్నారు, అడుగుతున్నాను. ఇంట్లో బాగా వంటల్లో బెస్ట్ అంటే మీరు ఎవరిని అంటారు? మీ అమ్మగారా, సురేఖ గారా? నేను కాదండి, అక్కడ ఎవరో ప్రభాకర్ అడగమన్నాడు.
నూటికి నూరు శాతం అమ్మ. అమ్మ ప్రేమ, అమ్మ వంట, అమ్మ గుండెలకు హత్తుకోవడం, దాన్ని మించిన తీపిదనం కమ్మదనం ఎక్కడా ఉంటుందా? ఎవరి ప్రశ్న వేశారు? Half of knowledge.
నేనైతే కాదు ఈ ప్రశ్న వేసింది, కానీ సురేఖ గారు మనం ఈ పాయింట్ గుర్తుపెట్టుకుందాము. భార్యలు ఎంత కష్టపడి వంట చేసినా ఫైనలీ అత్తగారులకే మార్కులు వెళ్తాయి అని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చరణ్ గారికి. చరణ్ స్వామి, మీ ఇంట్లో మీకు ఎవరు ఆచార్య? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారా, మెగాస్టార్ చిరంజీవి గారా? అమ్మో, ఇది నేను కాదు, ఎవర్రా అడిగి నే నేను కాదు, ఎవర్రా అడిగింది ఇది?
ఫస్ట్ ఈ క్వశ్చన్ అబ్బాయి ఈ క్వశ్చన్ వేసిన అబ్బాయిని ఫస్ట్ రమ్మని చెప్పండి. ఎవరు వేసారు?
వాడు రాకుండా నాకు వాట్సాప్లో
నువ్వేనా? సరే, చాలా కష్టం సుమ గారు ఇది చెప్పడం.
డిలీట్ చేయనా ఈ క్వశ్చన్?
వద్దు, హెడ్ మాస్టరు టీచర్లు ఆచార్యుల నుంచి వాతలు పడతాయి, వద్దు.
ఓకే, నాకు వాతలు పడేలాగా ఉన్నాయి కాబట్టి ఈ క్వశ్చన్ని మేము క్యాన్సిల్ చేసి శివగారి క్వశ్చన్కి వెళ్తున్నాం.
దీనికి సమాధానం చెప్పచ్చా తర్వాత?
చెప్పొచ్చు చెప్పొచ్చు.
చరణ్ తరపున నేను సమాధానం చెప్తాను. నన్ను చూసి క్రమశిక్షణ, వాళ్ళ బాబాయిని చూసి చిలిపి అల్లరి నేర్చుకున్నాడు.
అందుకే మెగా పవర్ స్టార్ అయ్యారు. వావ్! శివగారు క్వశ్చన్ అండి, మీకు చాలా సింపుల్ క్వశ్చన్ వచ్చింది శివగారు. ఈ సిలబస్లో చాప్టర్ నెంబర్ సెవెన్ నుంచి వచ్చింది ఇది. ఎవరితో వర్క్ చేయడం చాలా కంఫర్టబుల్? ప్రొడ్యూసర్ చరణ్ గారితోనా, యాక్టర్ చరణ్ గారితోనా?
నేను ప్రొడ్యూస్ చేయలేదండి. నేను అమ్మగారు కొణిదెల ప్రొడక్షన్స్ చేసామని అని పేరు వేసాం, కానీ కంప్లీట్గా నిరంజన్ గారే కర్త కర్మ.
ఓకే, బట్ స్టిల్ ఇది మీ క్వశ్చన్ కాదు కాబట్టి.
సో నేను కేవలం నటుడుగానే వెళ్ళాను ఆయన సెట్ లోపలికి, ప్రొడ్యూసర్గా వెళ్ళలేదు.
నాకు ఎప్పుడు యాక్టర్ చరణ్తోనే కంఫర్టబుల్ అండి, ఓపెన్గా.
Thank you sir.
ఎప్పుడు అంటే ఫ్యూచర్లో మరి ప్రొడ్యూసర్ చరణ్ కూడా ఉంటారు, కానీ యాక్టర్ చరణే మీ కంఫర్టబుల్.
ఆల్రెడీ ఉన్నారుగా ఆల్రెడీ.
ఏ సుమగారు యాక్టర్గా మేము బాగాలేదా?
అమ్మో, వామ్మో, ఎవడ్రా ఈ క్వశ్చన్ రాసింది నన్ను ఇరకాటంలో పడేయడానికి? ఈ క్వశ్చన్ క్యాన్సిల్. శివగారు మీకు ఇంకో క్వశ్చన్ అండి, చాలా సింపుల్ అండి ఇది. ఇది మీరు ఇట్టే చెప్పేస్తారు. ఇది మనకి పంపించింది ఎవరంటే శ్యామ్ పంపించాడు. క్వశ్చన్, ఇద్దరిలో బెస్ట్ డాన్సర్ ఎవరు? చరణ, చిరంజీవి గారా?
సార్ చిరంజీవి గారు. అసలు ఏంటది ఇది?
భలే భలే బంజారా నన్న
నా పేరు శివశంకర వరప్రసాద్. శివుడు దేనికి ప్రసిద్ధి? నృత్యానికి ప్రసిద్ధి. శివుడు ముందు ఎవరైనా డ్యాన్సులు వేస్తే అది డ్యాన్స్ అనుకుంటుంటారు, అది ఎవరైనా కానీ.
యా యా యా
బట్ శివుడి తర్వాతే, ఆ శివ తాండవం తర్వాతే. That's it, this my answer.
మాకే ఆన్సర్ తెలుసు కానీ శివగారు
సేమ్ సేమ్ అదే ఆన్సర్ ఈ శివుడు కూడా చెప్తున్నాడు.
సేమ్ ఆన్సరా అండి?
అంతేగా మరి, శివుడు తర్వాతే అని చెప్పనేది నేను కూడా ఆన్సర్. నేను కూడా శివుడినే కదండి. సో శివుడు తర్వాత ఎవరైనా అని చెప్తున్నాను నేను కూడా.
అదేంటి శివగారు?
కానీ అప్పుడప్పుడు వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి కాబట్టి నేను కావాలని తగ్గుతాను, తద్వారా వాళ్ళు ఎదిగినట్లు కనపడతారు.
యా!
అలాగా వీళ్ళకి అవకాశం ఇస్తూ ఉంటాను.
శివగారు మరి ఇందాకేమో మీకు యాక్టర్గా చరణ్ గారు బాగా ఇష్టం అన్నారు, వెంటనే ఇప్పుడు పాట అనేసరికల్లా ఇటు వచ్చేసారు.
ఆన్సర్ తర్వాత నేను నిజంగా అండి ఓపెన్గా అంటే ఆయన్ని షూటింగ్ అప్పుడు భలే భలే బంజారా ఫస్ట్ లైవ్లో మానిటర్లో ఓన్లీ చిరంజీవి గారిని చూసేవాడిని. తర్వాత ఎమ్మటే మళ్ళీ ఇంకోసారి ఏంటి అని చెప్పి తర్వాత చరణ్ గారిని చూసేవాడిని నేను.
ఓకేనండి, ఓకే, మిమ్మల్ని ఇంకా ఇంతకన్నా మేము ఇబ్బంది పెట్టుకోదలుచుకోలేదు. చిరంజీవి గారు ఈ ప్రశ్న మీకేనండి, సుబ్బారావు గారు పంపించారు. ఒక మూవీకి మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు, యాక్టరా డైరెక్టరా?
నిర్ద్వందంగా డైరెక్టర్, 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 డైరెక్టర్.
డైరెక్టర్.
ఎన్నిసార్లు అడిగానా డైరెక్టరే. డైరెక్టర్ తర్వాత ఏదైనా సరే అది డైరెక్టర్ వల్లే సాధ్యం అవుతుంది.
ఓకే,
ఈ సినిమా పూర్తి స్థాయిలో ఆడియన్స్ ముందు తీసుకురావాలంటే.
దీన్ని most non controversial question controversial non controversial క్వశ్చన్గా మేము పరిగణిస్తున్నాము. అండ్ చరణ్ ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్. యా, చాలా సింపుల్ క్వశ్చన్ చరణ్, ఇందాకటిదైతే మీరు ఎలాగో అలా దాటేశారు కానీ ఇది చాలా సింపుల్. వీళ్ళిద్దరిలో ఎవరికి మీరు ఎక్కువగా భయపడతారు? ఏ మీ నాన్నగారు, బి ఉపాసన గారు. This is very easy. I think Pooja asked this question. Not this Pooja, వేరే పూజ, వేరే పూజ.
అది తెలియదు కానీ మా మా నాన్నగారు మా అమ్మ ముందు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. సో అది నేర్చుకుని నేను కూడా ఉపాసన ముందు కొంచెం జాగ్రత్తగా ఉంటాను.
నాన్నగారికి వాళ్ళ అమ్మగారి
అంటే మా మా అందరికీ బాస్ మా అమ్మే, కళ్యాణ్ బాబాయ్కైనా డాడీకైనా మాకైనా.
మాకు అర్థం మాకు అర్థమైపోయింది, we understand మొత్తం.
ఇంట్లో లేడీస్
అది నన్ను చూసి నేర్చుకున్నావు,
అంతే ఆచార్య.
అంతే.
సుఖపడతావు సుఖపడతావు, వాళ్ళతో పెట్టుకోవద్దు.
శివగారు, మీకు ఇంకొక సులువైనటువంటి ప్రశ్న అండి. ఈ రెండు జంటల్లో మీకు ఏ జంట అంటే చాలా ఇష్టం? చిరు చరణ్ లేదా ఆచార్య సిద్ధ? ఎంత ఈజీ అండి ఇది, వెరీ ఈజీ, వెరీ ఈజీ.
నాకు ఆచార్య సిద్ధ అండి.
మరి చిరంజీవి గారు వచ్చారు.
చిరంజీవి గారు సార్ ఎప్పుడు ఇష్టమే, వాళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ ఇష్టం అడిగారు కాబట్టి ఆచార్య సిద్ధ ఇష్టం అని చెప్పి.
మీరు ప్రశ్న ప్రశ్నకి ఒక అడుగు వెనక్కి వెళ్ళి మరీ చెప్తున్నారు. చిరంజీవి గారు వెనకాలండి అడుగు జాడల్లో ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చెప్తున్నట్టు అనిపిస్తోంది. చిరంజీవి గారు, నెక్స్ట్ క్వశ్చన్ మీకేనండి. శివగారు రాసిన ఈ రెండు క్యారెక్టర్స్లో మీకు బాగా నచ్చింది ఏ ఆచార్యనా, బి సిద్ధానా? చిరంజీవి శివగారు రాసిన పాత్రల్లో మీకు బాగా నచ్చిన పాత్రల్లో ఏ ఆచార్య, బి సిద్ధ, ఏది?
రెండు ఓపెన్గా పెట్టి నన్ను చేయమంటే నేను సిద్ధ చేస్తాను.
శివగారు విన్నారా ఇది మీ కామెంట్స్?
సిద్ధ ఆచార్య అయితే నెక్స్ట్ తర్వాత ఆయన సిద్ధ అయితే ఒకసారి అది కూడా ట్రై చేస్తే బాగుంటుంది.
బా
సిద్ధ క్యారెక్టర్లు అన్ని వేరియేషన్స్ ఉన్నాయి, అంత హృదయంగా ఉంటుంది కాబట్టి వద్దు, చెప్పొద్దు, ఆపేయి. అన్నీ ఆవిడ సమక్షంలో లీకులు వచ్చేస్తున్నాయి.
కాదు శివగారు, నేను నెక్స్ట్ క్వశ్చన్, మిమ్మల్ని ఎక్కువగా స్ట్రెస్ చేసేది ఏది? ఏ కరోనా వల్ల డిలేనా లేదా చిరు లీక్సా?
కరోనా పాండమిక్ లేదా చిరంజీవి గారు లీక్? నాకు అసలు పాండమిక్, నాకు చిరంజీవి గారు లీక్ చేస్తే బాగుండనే ఫీలింగ్ ఉంటుంది నాకు.
చిరంజీవి గారు లీక్.
ఎందుకంటే మళ్ళీ దానికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ క్రియేట్ చే ముందు ఆయన లీక్ చేయడం వలన దాని రీచ్ ఎక్కువ ఉంటుంది, చాలా సరదాగా ఉంటుంది ముందు, అది పెద్ద సెన్సేషన్ అవుతుంది.
ఓకే,
ఇదంతా నేను లీక్ చేయడం కాదండి, ఇది వెనకాలంతా మాస్టర్ ప్లాన్. వీళ్ళందరూ వాళ్ళ ఖర్చు లేకుండా నా నోటి ద్వారా అంటే కనుక రీచ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి చేస్తాను. ఇది నేను చాలా గుమ్మరం.
అర్థమైంది సార్. యాక్చువల్లీ మీరు చేసేది, అవును మీరు చేసేది కాదు ఇది అని మాకు అర్థమైంది సార్. లాస్ట్ క్వశ్చన్ చిరంజీవి గారికి, మీకు బాగా ఇష్టమైనటువంటి ఫుడ్ ఎవరయ్యా ఇది అడిగింది? రాజ రాజమౌళి గారా? ఓకే. ఏ మీరు కాదండి, వేరే రాజమౌళి గారు. ఏ నాటుకోడి, బి చేపల పులుసు.
రెండోది చేపల పులుసు.
ఓకే సార్, చిరంజీవి గారు thank you. And Charan గారు, మీకు what makes you feel immensely proud? ఇది అమెరికా నుంచి వచ్చిన క్వశ్చన్, ఇంగ్లీష్లో ఉంది. A mega power star, B son of mega star.
What makes you feel immensely proud, being mega power star or son of mega star?
Being part of a family where Power Star and Megastar are there.
కొట్టేశారు, ఎక్కువ మార్కులు కొట్టేశారు. మ్మ్, స్వామి. ఇక శివగారికి యా ఉంది, ఇస్తాము.
Gift gift hamper ఉందా? అదొకటి.
Three nights and four days stay మీ ఇంట్లో. యా శివగారు, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి, ఇది మీకు చాలా ఈజీ. ఈ రెండిట్లో మీరు ఈరోజు ఈ వేదిక మీద ఏ స్టెప్ చేయడానికి ఇష్టపడుతున్నారు? ఏ లాహే లాహే, బి భలే భలే బంజారా. శివగారు.
ఏ స్టెప్ తీయటానికా?
చేయడానికండి, చేయడానికి
లేదు లేదు, చేయటానికి బాగుండదేమోనండి.
బాగుంటుందేమో అండి, బాగుండదు. ఆయన రాస్తే బెటర్.
చిన్న స్పెల్లింగ్ చేంజ్
తీసి
సార్,
చేయించటానికి, ఏ స్టెప్ చేయించడానికి సుమతో
సుమాతో
చేయించడానికి.
సుమా
చేయించినాడు.
ఆ, సార్ నా నాతో ఓ శివగారు నేర్పిస్తానంటే నేను నేర్చుకుంటాను సార్.
ఆయన జాయిన్ అయితే పర్లేదు.
ఆ నేర్పించేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
Okay, ready, song please.
అసలు మీరు లాహే లాహే.
శివగారు నాకు.